అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై రెండులో కాంతారా అనే సినిమా వచ్చే వరకు రిషబ్ శెట్టి అనే వ్యక్తి ఎవరో చాలామందికి తెలియదు. అంతకుముందు ఆయన ఆయన చాలా సినిమాలు వచ్చాయి, మంచి హిట్లు వచ్చాయి, డిఫరెంట్ టేకింగ్ స్టైల్ ఉంటుంది. కానీ కాంతారా వచ్చే వరకు తెలుగులో నైంటీ నైన్ పర్సెంట్ మందికి రిషబ్ శెట్టి, రాజ్ బి శెట్టి వీళ్ళు ఎవరి గురించి తెలియదు. సరే, కాంతారా వచ్చింది, చరిత్ర సృష్టించింది, పెద్ద హిట్ అయింది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా సుమారుగా మూడు వందల ఎనభై కోట్లు వసూలు చేసింది ఆ సినిమా. కేవలం పదిహేను కోట్లు బడ్జెట్తో తెరకెక్కిన కాంతారా సినిమా మూడు వందల ఎనభై కోట్లు వసూలు చేసింది. ఒక చరిత్ర, ఒక రికార్డ్ అనమాట. అంత భారీగా ప్రాఫిట్స్ వచ్చాయి. ఎందుకంటే ఆ సినిమా టేకింగ్ బాగుంటుంది, కథ బాగుంది, మ్యూజిక్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, ఆ క్లైమాక్స్లో వచ్చే గూజ్ బంప్ సీన్లు కావచ్చు, అద్భుతంగా కంటెంట్ చాలా బాగుంటుంది కాబట్టి, డెప్త్గా ఉంటుంది కాబట్టి, ప్రేక్షకుడ మైండ్లో నర నరన సినిమా ఎక్కింది కాబట్టి కొంతమంది రిపీటెడ్గా కూడా చూశారనమాట. థియేటర్స్లో ఏంటది ఒళ్ళు బిగబట్టి చూశారు చాలామంది. సో ఇప్పుడు దానికి ప్రీక్వెల్గా అంటే కాంతారాలో అసలు ఎందుకు వీళ్ళ మీదకి దేవుడు వస్తున్నాడు, సో ఆ రాజులకి ఈ తెగ వాళ్ళకి ఉన్న చరిత్ర ఏమిటి, వాళ్ళకి దేవుడు ఎందుకు వస్తున్నాడు, అసలు ప్రీక్వెల్ గతంలో ఏం జరిగింది అనేది చూపించడానికి ఒక ఈ రిషబ్ శెట్టినే ఒక కథ రాసుకొని దాన్ని కాంతారా టూ అంటే kantara chapter 1 పేరుతో దాదాపుగా రెండేళ్లకు పైగా ఈ సినిమా షూటింగ్ జరిగింది. దీనికి నూట ముప్పై రెండు కోట్ల వరకు బడ్జెట్ అయింది అంటున్నారు. బడ్జెట్ నూట పాతిక కోట్లను కొంతమంది, నూట ముప్పై కోట్లను కొంతమంది, నూట యాభై కోట్లను కొంతమంది అంటున్నారు. బడ్జెట్ లెక్కలు మనకు పక్కాగా ఉండవు, కానీ అరౌండ్ ఒక వన్ థర్టీ క్రోర్స్, ఒక ఐదు పది అటు ఇటులో బడ్జెట్ అయింది. ఇందులో ఇది ఈ cinema pre release business, budget వేరు, ప్రీ రిలీజ్ బిజినెస్ వేరు. అంటే బడ్జెట్ అంటే ఆ సినిమా తీయడానికి ఖర్చు పెట్టిన డబ్బులు, ప్రీ రిలీజ్ బిజినెస్ అంటే ఆ సినిమా ఏ ఏ ఏరియాలో ఎంతెంత కొన్నారు అనేది. ఓన్లీ తెలుగులోనే ఈ సినిమా తొంభై కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఒక పరభాష సినిమా, డబ్బింగ్ సినిమా లేదా రీమేక్ సినిమా, రీమేక్ అనకూడదు, డబ్బింగ్ సినిమా అనొచ్చు, లేదా ద్విభాషా చిత్రం పాన్ లేదా పాన్ ఇండియా సినిమా అనుకోవచ్చు. సినిమాని ఇంత భారీ రేటుకు కొనడం, డైరెక్ట్ తెలుగు కాని సినిమాని ఇంత భారీ రేటుకు కొనడం, కొనిన ప్రతిసారి కూడా లాభాలు అయితే రావట్లేదు. సో ఈ సినిమాని తొంభై కోట్లకు కొన్నారు. నైజాంలో సుమారుగా ముప్పై ఎనిమిది కోట్లు, సీడెడ్లో పదిన్నర కోట్లు, ఏపీలో నలభై ఒక్క కోట్ల వరకు కొన్నారనమాట. సో ఓవరాల్గా ఎనభై తొమ్మిది నుంచి తొంభై కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ ఓన్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే జరిగింది.
వార్ టూ తొంభై కోట్లు, ఎందుకంటే ఎన్టీఆర్ గారు లాంటి స్టార్ హీరో ఉన్నారు కాబట్టి తొంభై కోట్లకు మార్కెట్ చేసింది. కానీ వార్ టూ తొంభై కోట్లు వసూలు చేయలేదు, ఫ్లాప్ అయింది. ఫ్లాప్ కాదులే, యావరేజ్. కలెక్షన్ల పరంగా నష్టాలు మిగిల్చింది చాలా చోట్ల. అలాగే కేజీఎఫ్ చాప్టర్ టూ అనుకుంటా దాదాపుగా ఎనభై కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అక్కడక్కడ డబ్బులు వచ్చాయి, అక్కడక్కడ డబ్బులు రాలేదు దానికి కూడా. సో ఇప్పుడు కాంతారా చాప్టర్ వన్కి డబ్బులు వస్తాయా లేదా అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే కాంతారాకు ఒక క్రేజ్ ఉంది కాబట్టి, రిషబ్ శెట్టికి ఒక ఐడియాలజీ అండ్ అతని కంటెంట్ మీద నమ్మకం ఉంది కాబట్టి, గతంలో సంచలనాలు సృష్టించింది కాబట్టి, సంచలన విజయాలు నమోదు చేసి అప్పుడు కొనుక్కున్న బయ్యర్లకి కోటి రూపాయలు పెట్టి సినిమా కొన్నవాడికి ఐదు కోట్లు ఆరు కోట్లు వచ్చాయి. డబ్బులు ఏం చేసుకోవాలో తెలియలే. కాంతారా అంత భారీగా లాభాలను ఇచ్చింది చాలామంది బయ్యర్లకి, ఎగ్జిబిటర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి అందరికీ కూడా. కోటి రూపాయలు పెట్టి కొన్న ఒక వ్యక్తికి దాదాపుగా నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వచ్చాయి కాంతారా సినిమా వలన. అంటే మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల లాభం. అలా కాంతారా వలన చాలామంది లాభపడ్డారు. దాంతో ఆ కాంబినేషన్లో ఆ స్టోరీనే కాస్త ప్రీక్వెల్లో ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది అని చూపించడానికి విపరీతమైన హార్డ్ వర్క్తో రిషబ్ శెట్టి ఈ సినిమా తీస్తున్నాడు కాబట్టి చాలామంది దీని మీద కూడా అంచనాలు పెట్టుకున్నారు. ఆ చరిత్రను బేస్ చేసుకొని ఈ సినిమాని ఎక్కువ రేటుకు కొన్నారు, కొనాల్సిన దానికంటే ఎక్కువ రేటుకు కొన్నారు. ఓన్లీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే తొంభై కోట్లు అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. నెట్ అంటే షేర్ తొంభై కోట్లు రావాలి, షేర్ తొంభై కోట్లు రావాలి, గ్రాస్ సుమారుగా నూట డెబ్బై కోట్లకు పైగా రావాలి. సో అంత రావడం అంత ఆషామాషి అయితే కాదు. ఎందుకంటే ఎంతైనా పరభాషా చిత్రం పరభాషా చిత్రమే, అంత ఓన్ చేసుకోలేరు. డైరెక్ట్ తెలుగులో తీసి డైరెక్ట్ తెలుగు హీరో అయితే బాగా పాపులారిటీ, విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉన్న సినిమా అయితే మేబీ ఓపెనింగ్స్ గ్రాండ్గా వస్తాయి అండ్ ఒక పాజిటివ్ టాక్ వస్తే నాలుగైదు రోజుల్లో ఈ వంద కోట్లు కలెక్ట్ చేసేయచ్చు, పెద్ద కష్టమేమీ కాదు. పాజిటివ్ టాక్ వస్తే నాలుగైదు రోజులు, ఇప్పుడు ఇది ఉంది ఓజీ సినిమా ఉంది, పాజిటివ్ టాక్ వచ్చింది, చూసిన వాళ్ళలో సెవెంటీ పర్సెంట్ మందికి నచ్చుతుంది. కానీ ఈవెన్ ఇప్పటికీ ఐదు రోజులు అవుతుంది, ఇప్పటికీ బ్రేక్ ఈవెన్ అవ్వాల కొన్ని చోట్ల, ఇప్పటికీ నష్టాల్లోనే ఉంది అంత మంచి టాక్ వచ్చినా సరే. అలాగే కాంతారా కూడా, kantara chapter 1 కూడా రిషబ్ శెట్టి రిషబ్ శెట్టి విషయంలో ఎవరికీ డౌట్ లేదు. ఆయన డైరెక్షన్ బాగుంటుంది, ఆయన యాక్షన్ బాగుంటుంది, ఖచ్చితంగా తిరుగులేదు. కానీ డబ్బులు ఎక్కువ పెట్టేశారేమో, మార్కెట్కి మించి పెట్టేశారేమో అనే భయం కొంతమందిలో వెంటాడుతుంది. సో అందుకే చూడాలి, ఈ సినిమాకి మంచి హిట్ టాక్ వస్తే బాగుంది కాంతారా లాగానే. ఎందుకంటే కాంతారా కాంబినేషన్ కాంబినేషన్ అనేసరికి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి, అంచనాలు ఎక్కువ ఉంటాయి. అంచనాలు అందుకోలేకపోతే సినిమాని ఈజీగా నెగిటివ్ చేసేస్తారు, నెగిటివ్ స్ప్రెడ్ చేసేస్తారు, మౌత్ టాక్ వేరేలా వెళ్ళిపోద్ది. అప్పుడు డబ్బులు నష్టపోవడమే తప్ప ఏం చేయలేరు. సో ఒక కన్నడ హీరోని ఆంధ్రప్రదేశ్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో తొంభై కోట్లకు సినిమా కొనేసి దాన్ని ఇంత భారీ స్థాయిలో రిలీజ్ చేయడం అయితే ఫస్ట్ టైము. సో చూడాలి మరి ఎంతవరకు గట్టెక్కుతారు ఏంటనేది చూడాలి. ఒకవేళ సక్సెస్ అయితే మాత్రం డబ్బులు భారీగా వస్తాయి, ఫెయిల్ అయితే మాత్రం మళ్ళీ దీనికి సంబంధించి సినిమాలు తీయడానికి కూడా భయపడతారన్నమాట. Thank you.